నమస్తే, welcome to MTV focus. ఆంధ్రప్రదేశ్లోని దెందులూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే అబ్బాయి చౌదరి వారి యొక్క పాలనలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు అనే దానిపై ఈరోజు MTV అందిస్తున్నటువంటి ఫోకస్ కార్యక్రమంలో మనం ఈరోజు పెదవేగి మండలం కూచింపూడి గ్రామంలో ఎంతవరకు అభివృద్ధి జరిగింది, అసలు అబ్బాయి చౌదరి అనేవారు అభివృద్ధి చేశారా, గతంలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనే పరిస్థితుల అవగాహన తెలుసుకోవడానికి, మీ అందరికీ తెలియజేయడానికి మనం ఈరోజు కూచింపూడి గ్రామానికి వచ్చేస్తున్నాం. కూచింపూడి గ్రామంలో ఉన్నటువంటి ప్రజల దగ్గరకు వెళ్ళి ఈ యొక్క కార్యక్రమంలో వారి ద్వారా స్పందన తెలుసుకుని అభివృద్ధికి ఎంతవరకు మెట్టు అనేది పడిందనేది వారి దగ్గరికి వెళ్ళి తెలుసుకుందాం రండి.
Wave Beats Music.
మరి ప్రభుత్వం వారు ప్రతిష్టాత్మకంగా తీసుకుని నాడు నేడు పనులు భాగంగా పాఠశాల విద్యా వ్యవస్థను ప్రతిష్టాత్మకంగా చక్కగా అభివృద్ధి చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా మా పాఠశాలలో గతంలో రూమ్స్ సరిపోయి ఉండేవి కావు. మరి ఈ ప్రభుత్వం వచ్చేటప్పటికి 10 రూములు శాంక్షన్ చేయడం వల్ల ఈ రకరకాల మరి అభివృద్ధి పనులు కానీ, పాఠశాలలో ముఖ్యంగా ల్యాబొరేటరీలు, లైబ్రరీలు, ఆ రూమ్స్ ఉండేవి కావు. ఈ కొత్త రూముల వల్ల అవి కూడా రావడం జరుగుతుంది. మరి మన ఎమ్మెల్యే గారు చొరవతో ఈ పాఠశాల సిబిఎస్ఈ స్కూల్ కూడా అవటం మరి ఆనందింపదగ్గ విషయం. సిబిఎస్ఈ యొక్క ప్రతి విషయం అనేది ప్రజలందరికీ కూడా తెలుసు, దాని యొక్క ఉపయోగాలన్నీ. మరి అదేవిధంగా పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకం కానీ పథకంలో భాగంగా మరి తీసుకొచ్చినటువంటి వినూత్నమైన అభివృద్ధి, ముఖ్యంగా ఐరన్ డెఫిషియన్సీ లోపం వల్ల విద్యార్థులు చదువులో వెనకబడడం వల్ల కానీ దాని గురించి ప్రత్యేకంగా వారంలో 3 రోజులు రాగి జావ ఏర్పాటు చేయడం అనేది. ముందులో పిల్లలు రాగి జావ తాగడానికి ఇబ్బంది పడినప్పటికీ రాను రాను క్రమేపీ దాని మీద చాలా దృష్టి పెట్టి వాళ్ళు చక్కగా దాన్ని తాగటం, మొత్తం అందరూ తాగటం అనేది జరుగుతుంది. అలాగే వారంలో 3 రోజులు చిక్కీలు ఇవ్వడం వల్ల విద్యార్థులు పౌష్టికంగా, ఆరోగ్యంగా, దృఢంగా ఉండడానికి అవకాశం ఉంది. మరి ప్రభుత్వం ఈ సందర్భంగా తీసుకున్న కృషికి ఆనందింపదగ్గ విషయం. నాడు నేడు పనుల్లో ఏ ప్రభుత్వాలు చేయలేనటువంటి ముఖ్యంగా టాయిలెట్స్ ని నిర్మించడం, ఆ టాయిలెట్స్ ని నిర్మించడంతో పాటు దాని యొక్క డెవలప్మెంట్ కి ఇద్దరు ఆయాల్ని నియమించడం అనేది చాలా హర్షదగ్గమైన విషయం. దాంతో పాటుగా మరి వాటిని మెయింటెనెన్స్ అనేటి టాయిలెట్స్ క్లీనింగ్ మెటీరియల్ కానీ ప్రతిదీ దానికి సంబంధించినది కూడా ప్రభుత్వం వారు మరి పాఠశాలకు సరఫరా చేయడం జరిగింది. నేటి బాలలే రేపటి పౌరులు అనే ఉద్దేశంతో, అలాగే సమాజానికి వాళ్ళు కూడా ఎంతో కొంత చేయాలనే ఉద్దేశంతో డస్ట్బిన్స్ ఇచ్చి ప్రతిదీ కూడా దాంట్లో వేసే విధంగా వాళ్ళని తయారు చేస్తే ఈ రోజు ఈ పాఠశాల ఈ విధంగా ఇంత చక్కగా నీట్గా ఉందంటే మరి ప్రభుత్వం తీసుకున్న చర్యలే. దీన్ని చూసుకునే విద్యార్థులు కూడా సమాజంలో ఆ పాఠశాలలు అన్ని కూడా సమాజంలో కూడా నీట్గా ఉండడానికి తమ వంతు కృషి చేస్తారు. అదేవిధంగా మనకి చదువు విషయం వచ్చినట్టుగా చూసుకున్నట్లయితే గత సంవత్సరం 9వ తరగతి విద్యార్థులకి ఈ పాఠశాలలో మరి 99 మంది విద్యార్థులకి ట్యాబ్స్ ఇవ్వటం అనేది జరిగింది. దానిలో భాగంగా వారు చక్కగా ఇంటి దగ్గరే ఉండి కూడా తెలియని విషయాలు ఆ ట్యాబ్ లో చూడటం ద్వారా నేర్చుకుని వాళ్ళు తెలియని విషయాలను తెలుసుకోవడం జరుగుతుంది. తద్వారా వారి యొక్క జ్ఞానాన్ని మరింతగా మెరుగుపరుచుకునే అవకాశం ఉంది. మరి ఈ సంవత్సరం కూడా 8వ తరగతి విద్యార్థులకి 100 మందికి ట్యాబ్లు ఇవ్వడం అనేది జరుగుతుంది. అదేవిధంగా IFP panels, intellectual flat panels అని చెప్పి డిజిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది చాలా చక్కగా అభివృద్ధి చేయడం జరిగింది. దానివల్ల ఏంటంటే విద్యార్థులకి ఒకవేళ మనకి తెలియంది ఏదన్నా ఉంటే దాంట్లో ఇచ్చిన బైజూస్ కంటెంట్ ను ఉపయోగించుకుని వాళ్ళు నేర్చుకునే అవకాశం అనేది చక్కగా ఉపయోగపడుతుంది అనేది మాకు ఆనందించగలం. ఇదే విధంగా రానున్న రోజుల్లో కూడా మరి మరింతగా అభివృద్ధి చెందించాలని ఆశిస్తూ మరి ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
అంటే గతంలో కూడా మీకు ఈ స్కూల్ అనేది సరిపోయిందంటారా, లేదంటే ఇప్పుడు ఈ బిల్డింగ్ కట్టడం వల్ల మీకు జరిగిన మేలు ఏంటంటారండి?
బిల్డింగ్ కట్టడం వల్ల ఏంటంటే పిల్లలు ప్రభుత్వం తీసుకునే ఈ ప్రభుత్వం తీసుకునే చర్యల వలన పాఠశాలలో గణనీయంగా విద్యార్థుల ఎన్రోల్మెంట్ అనేది పెరగటం జరిగింది. తద్వారా సెక్షన్లు పెరిగినాయి. అదేవిధంగా వివిధ రకాల రూములు, లైబ్రరీ కానీ, ఫిజికల్ ల్యాబొరేటరీ, కెమిస్ట్రీ ల్యాబొరేటరీ, ఈ ల్యాబొరేటరీ ఉన్నాయి. అదేవిధంగా ఎస్పెషల్లీ గర్ల్స్ రెస్ట్ రూమ్స్ కూడా ఉండడం అనేది ఆ 10 రూములు మాకు రావడం వల్ల ఇవన్నీ కూడా విద్యార్థులకి చక్కగా మనం ఉపయోగించుకునే అవకాశం ఉంది.
ఇక్కడ ఉన్నటువంటి బిల్డింగ్ కట్టడానికి ఎమ్మెల్యే గారు ఏమన్నా కృషి చేశారా మీకు?
ఎమ్మెల్యే గారి కృషి వల్లనే గతంలో ఉన్న 5 రూములు పడేయడానికి మరి ఆయన కృషి గత 4 సంవత్సరం వచ్చి ఈ పాఠశాలకు వచ్చి 2.5 ఏళ్ళు అయింది. అంతకుముందు ప్రధాన ఉపాధ్యాయులు అనేక సార్లు మరి దీని శిథిలావస్థలో ఉన్న బిల్డింగ్ ని పడేయడానికి చాలా సార్లు విన్నవించుకునేటప్పటికీ మరి ఈ ఎమ్మెల్యే గారు తీసుకున్న కృషి వలన మరి అది ఆ బిల్డింగ్ పాత బిల్డింగ్ తొలగించి తద్వారా దాని స్థానంలో కొత్త బిల్డింగ్ శాంక్షన్ 13 రూములు శాంక్షన్ చేసిన తర్వాత తద్వారా మరి ప్రభుత్వం దాని 10 రూములు కుదించి మరి అందరికీ అందుబాటులో ఉండే విధంగా చాలా చర్యలు తీసుకుని ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారికి మా పాఠశాల తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎంత వ్యయం ఖర్చు పెట్టుంటారంటారు దీనికి?
దీని యొక్క అంచనా విలువ 10 రూములకి వచ్చి 1,20,00,000 అండి. ఇప్పటి వరకు దీని మీద 90 లక్షలు ఖర్చు చేయడం అనేది జరిగింది. పెద్దలు కృషి వల్ల కూడా.
అలాగే మరి కొంతమంది ఉపాధ్యాయులు కూడా మనతో ఇక్కడ ఉన్నారు, వారిని కూడా అడిగి తెలుసుకుందాం. గతంలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఉన్నటువంటి మీ స్కూల్ అభివృద్ధి పట్ల మీరు ఏమంటారు సార్?
సార్, స్కూల్ అనేది మేము వచ్చిన కొత్తలో టీచింగ్కి చాలా ఇబ్బంది పడేవాళ్ళం అండి. ఎందుకనంటే బ్లాక్ బోర్డులు వాటి మీద రాయటం, మళ్ళీ వాటిని చెరిపేసుకోవటం చాలా ఇబ్బంది పడాల్సి వచ్చేది. కానీ ఐఎఫ్పి ఇంటిగ్రేటెడ్ ఫ్లాట్ ప్యానల్స్ అని ఇవ్వడం వలన చాలా ఈజీ అయిందండి. మాకు టీచింగ్ ఈజీ అయింది, పిల్లలు కూడా చక్కగా అర్థం చేసుకోవడానికి అవకాశం ఉంది దానివల్ల. అలాగే చాలా కంటెంట్ వాళ్ళకి మనం చెప్పడానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటు ట్యాబ్స్ ఇచ్చారు పిల్లలకు. ఆ ట్యాబ్స్ కూడా పిల్లలు చక్కగా ఉపయోగించుకుని ఇంటి దగ్గర కూడా వాళ్ళు మంచి సబ్జెక్ట్ ప్రిపేర్ అవ్వడానికి, అలాగే అందులో బైజూస్ కంటెంట్ అని అందులో లోడ్ చేసి ఇచ్చారు. అది మేము చెప్పడానికి చాలా సులువుగా మాకు అవకాశం ఉంటుంది. దానికి తోడు కొత్త బిల్డింగ్స్ ఇచ్చారు, అడిషనల్ క్లాస్ రూమ్స్. పిల్లలు ఒక్కొక్క సెక్షన్ లో ఒక్కొక్క రూమ్ లో 50 మంది 60 మంది ఉండే బదులు అలాంటివి చక్కగా 10 రూమ్స్ రావడం వలన పిల్లలందరూ కూడా ఫ్రీగా కూర్చొని చక్కగా టీచింగ్ చేయడానికి మాకు అవకాశం కుదురుతుంది. దాంతోపాటు అన్ని రకాలైన సౌకర్యాలు ఇక్కడ ఏర్పాటు చేయబడి మరి మన ఎమ్మెల్యే గారి కృషి బాగా మనం అభినందించదగిన విషయం అండి. గ్రామంలో ఉన్న పెద్దలు కూడా మాకు ఏ అవసరమైనా సరే మేమున్నామంటూ ప్రతి క్షణం వచ్చి మాకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈ విధంగా వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
అలాగే ఇక్కడ చదువుకుంటున్నటువంటి విద్యార్థులు కూడా ఉన్నారు. వారి యొక్క స్కూల్లో ఉన్నటువంటి అభివృద్ధి వారికి ఎలా అనిపిస్తుంది, ఏంటి, ఇప్పుడు వారు చదువుకుంటున్నటువంటి చదువు పట్ల ఎటువంటి అభిప్రాయం వారిలో ఉందో కూడా అడిగి తెలుసుకుందాం.
మీకు ఎలా ఉందో చెప్పు, ఫ్రీగా ఉండు.
చెప్పండి, మీ స్కూల్లో మీకు గతంలో చదువుకున్నప్పటికంటే ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడే బాగుందండి.
ఇప్పుడే బాగుంది సార్. గతంలో కొంతమంది చదువుకున్నారు వచ్చినప్పుడు ఫెసిలిటీస్ లేవు, బెంచెస్, టాయిలెట్స్ లేవు. తర్వాత జగన్ వచ్చినాక బెంచెస్, న్యూ బిల్డింగ్, అలాగే టాయిలెట్స్ పెట్టించారు. నాడు నేడు, అమ్మఒడి, అలాగే మిడ్ డే మీల్స్ కూడా బాగున్నాయి. డైలీ మంచి గుడ్డు చిక్కీ ఇస్తున్నారు. అలాగే రాగి జావ కూడా పెడుతున్నారు.
మీ స్కూల్లో ఇప్పటి వరకు మీకు ఎలా అయితే మీరు చదువుకోవడానికి అన్ని విధాలుగా ఈ ప్రభుత్వంలో కృషి జరిగింది అనుకుంటున్నారు?
మాకు స్కూల్లో చదువుకోవడానికి బాగా ఫ్రీగా ప్రభుత్వం వారు కూడా ఫ్రీగా మాకు ఎడ్యుకేషన్ అనేది ఇస్తున్నారు. ఫ్రీగా ట్యాబ్స్ కూడా ఇచ్చారు లాస్ట్ ఇయర్ 8th class వాళ్ళకి. ఈ ఇయర్ కూడా 8th class వాళ్ళకి ట్యాబ్స్ ఇస్తున్నారు. ఫుడ్ విషయంలో కూడా చాలా బాగా ఉంది. మా ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు కూడా మమ్మల్ని చాలా బాగా పలకరిస్తున్నారు. ఇంక ఈ స్కూల్లో న్యూగా ఒక బిల్డింగ్ అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. దాంట్లో ఎడ్యుకేషన్ చదువుకోవడానికి మా అందరికి బాగా బాగుంది.
నువ్వు చెప్పమ్మా.
కొత్త బిల్డింగ్స్ అవి కూడా బాగా కడుతున్నారు. 13 ఫ్లోర్స్ వచ్చి 13 రూమ్స్ వచ్చినాయి. అభివృద్ధి కూడా చాలా బాగా జరుగుతుంది. నాడు నేడు ప్రోగ్రామ్ కానీ లంచ్ కూడా అన్ని బాగుంటున్నాయి. చిక్కీస్ కూడా మాకు రెగ్యులర్ గా వస్తున్నాయి. ఎగ్స్ కూడా బాగుంటున్నాయి. యూనిఫామ్ కూడా అందరికీ ఉంది. ఇప్పుడు ప్రెసెంట్ లాస్ట్ ఇయర్ కూడా 8th class ఉన్న వాళ్ళకి ట్యాబ్స్ ఇచ్చారు. ఈ ఇయర్ కూడా 8th class వాళ్ళకి ట్యాబ్స్ ఇస్తున్నారు.
Wave Beats Music.
Wave Beats Music. Wave Beats Music.
నేను కూచింపూడి ఎక్స్ సర్పంచ్ని సూరిబాబుని. మా కూచింపూడిలో పూర్వకాలం నుంచి ఉన్న రామాలయం బాగా గర్భగుడి అది డౌన్ అయిపోయి శిథిలావస్థలో ఉన్న వ్యవస్థలో మా ఎమ్మెల్యే గారికి చెప్పగానే ఆయన స్పందించి 70 లక్షలు ఎండోమెంట్ నుంచి సహాయం చేయించి మమ్మల్ని దేవాలయం కట్టుకోమన్నారు. పునర్నిర్మాణం చేశాం. దానివల్ల గ్రామంలో అందరికీ ఎంతో ఆనందంగా ఉంది. దానికి 70 లక్షలు సహాయం చేశారు. మా గ్రామ వార్డు నెంబర్ పోతురాజు మాట్లాడతారు.
మా కూసుంపూడికి ప్రెసిడెంట్ గారు బిజ్జన్నయ్య మరి కావాలని మన రోడ్డు మొత్తం గుడి మునిగిపోతుంటే కావాలని గుడి తీసుకొచ్చారు. రోడ్డు కూడా పోసారు. మన abbayachowdary గారి దగ్గరికి వెళ్తే రోడ్డు కూడా పోసారు అక్కడ. ఎమ్మెల్యే గారు చేసిన పని మా ప్రెసిడెంట్ గారు బిజ్జన్నయ్య సూరిబాబు గారు అందరు ఎదరకు వచ్చి అది మొత్తం రోడ్డు కూడా పోపించి మా కింద పక్కన సూపర్ చేశారు. వార్డు నెంబర్గా నేను చెప్పిన మాట ఇది.
ఎంత ఆనందపడుతున్నాం
మొత్తం అందరూ అంతో శ్రద్ధ చేసుకొని చేశారు, మాకు చేశారు,
గ్రామం తరపున
మాకు చేశారు మొత్తం.
ఈ వరగ గుడి బాగా భూమి మట్టానికి ఉంది. గుడిలోకి నీళ్ళు వెళ్ళిపోయి కట్టలు వేసుకుని నీళ్ళు జిమ్ము మోటార్ పెట్టి బయటికి తోడిచ్చేవాళ్ళం. శుభ్రంగా మునిగిపోయేది వర్షం పడంగానే. ఇప్పుడైతే బ్రహ్మాండంగా ఎమ్మెల్యే గారి ద్వారాగా శుభ్రంగా బోళ్ళు ఎత్తులు పెట్టి చక్కగా గుడికి డబ్బులు చందం చేసి సరదాగా కట్టేస్తున్నారు. చాలా ఆనందం పడుతున్నాం మేము. మా గ్రామానికి అలా పిలవంగానే ఎమ్మెల్యే గారు వస్తాడు, శుభ్రంగా చేసి పెడతాడు.
మా ప్రెసిడెంట్ గారు సూరిబాబు గారు
సూరిబాబు గారు ప్రెసిడెంట్ గారు సహాయంతో పిలవంగానే వస్తాడు, చూస్తాడు, అన్నీ బాగా చేస్తాడు. ఆయన బ్రహ్మాండంగా చేశాడు. అది ఆయన ధన్యవాదాలు. శుభ్రంగా చేస్తున్నాడు, చాలా బాగా చేస్తున్నాడు ఎమ్మెల్యే గారు.
నేను కూచింపూడి సర్పంచ్ని. మా కూచింపూడి గ్రామాన్ని మా ఎమ్మెల్యే గారు కొఠారు అబ్బయ్య చౌదరి గారు దృష్టిలో ఉంచుకొని రామాలయం ఎప్పుడో పూర్వకాలం నుంచి ఉన్న రామాలయం శిథిలావస్థలో ఉంది. ప్రజలు పడుతున్న వర్షం పడినప్పుడు ఆ రామాలయానికి వెళ్ళాలంటే ప్రజలు చాలా ఇబ్బంది పడేవారు. మేము మా ఎమ్మెల్యే గారి దృష్టికి ఈ సమస్య తీసుకెళ్లడం జరిగింది. ఎమ్మెల్యే గారు వెంటనే స్పందించి రామాలయానికి 70 లక్షలు శాంక్షన్ చేయించి మన ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళందరూ చొరవ వల్ల ఈరోజు మా ఊర్లో ఈ రామాలయం ఇలా ఉంది. మా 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 ఊరు ప్రజలందరూ చాలా సంతోషం దీనికి. మా కూచింపూడిలో హై స్కూల్ దగ్గర నుంచి high school, elementary school, anganwadi సెంటర్లు ఇలాంటి మా ప్రభుత్వం వైఎస్ఆర్సిపి గెలవంగానే ఇలాంటి ఎన్నో కట్టడం జరిగింది. అంతేకాకుండా సీసీ రోడ్లు, ఇలాగే ఆర్ఎంబి రోడ్డు ఒక అడుగు ఎత్తున వేసి మా ఊరికి చాలా మేము చాలా రుణపడి ఉన్నాము. మా ఊరికి చాలా చేశారు, మా ప్రభుత్వం చాలా చేసింది. ఇళ్ళ దగ్గర నుంచి పెన్షన్లు, ప్రతి కార్యక్రమం ఇలాంటి మా గ్రామంలో చాలా ఎమ్మెల్యే గారు కూడా ఏదైనా చిన్న సమస్య వచ్చినా మా ఊరు వచ్చి మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని చాలా చక్కగా మా పట్ల వ్యవహరిస్తారు. అందుకని మేము చాలా సంతోషిస్తున్నాము. ఎమ్మెల్యే గారు కొఠారు అబ్బయ్య చౌదరి గారికి మా ధన్యవాదాలు. ఇవన్నీ చేసుకుంటున్నాం.
అబ్బా చౌదరికి
2024 ఎలక్షన్లో దగ్గర పడుతున్నాయి. ఇన్ని సంక్షేమ పథకాలు, ఇన్ని పనులు మా ఊరుకు జరిగాయి. మా ఊరు ప్రజలందరూ మళ్ళీ మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని, మన ఎమ్మెల్యే గారు కొఠారు అబ్బయ్య చౌదరి గారిని అధిక మెజారిటీతో గెలిపించి మళ్ళీ మా ఊరుకు తీసుకొచ్చి ఇంకేమేం పనులు ఉన్నాయో అవన్నీ కూడా మేము చేసుకుంటాం. జై కొఠారి.
జై కొఠారు. ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే దెందులూరు ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. కూచింపూడి గత 40 సంవత్సరాలుగా డ్రైనేజీ వ్యవస్థ లేదు. నానా ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు. నీళ్ళు వెళ్ళక చాలా ఇబ్బంది పడుతున్నారు. దాదాపు కూచింపూడిలో 35 లక్షలతో డ్రైనేజీ వ్యవస్థ నిర్మించారు. మా ఎమ్మెల్యే గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే మా ఎమ్మెల్యే గారు ఈ కూచింపూడిలో గత ఎన్నికల్లో 960 ఓట్లు మెజార్టీ ఇచ్చాము. 2024 ఎన్నికల్లో మా ఎమ్మెల్యే గారికి దాదాపు 2000 మెజార్టీ ఓట్లు ఇస్తామని
గర్వంగా చెప్పుకుంటున్నాము. అంతేకాకుండా మా ఎమ్మెల్యే గారు అయిన abbayachowdary గారి నాయకత్వంలో నేను ఎంపీటీసీగా ఉన్నందుకు చాలా గర్వపడుతున్నాను. మా ఊరు చాలా అభివృద్ధి పదంలో దూసుకెళ్తుంది. కావున మా ఎమ్మెల్యే గారు 2024లో కూడా గెలుపొంది మా ఊరిని బాగా అభివృద్ధి చేస్తారని ఆశిస్తూ thank you చెప్పుకుంటున్నాను.
ఇప్పుడు రోడ్లు బాగున్నాయండి.
మాకు ఇంకా మనకి
ఇది బాగుండేవి కాదు, ఇప్పుడు బాగున్నాయి, పోసారండి.
ఎమ్మెల్యే గారు
ఆ ఎమ్మెల్యే గారు వచ్చాక బాగా పోసారు, బాగున్నాయి రోడ్లు.
గతంలో పరిస్థితి ఎలా ఉండేది?
గతంలో బాగుండేది కదండి రోడ్డు.
ఎలా ఉండేది అంటారు? వర్షాలు వచ్చినప్పుడు మీరు
వర్షాలు వచ్చిన గోతులు వచ్చి నిలబడిపోయి రోడ్లు
మునిగిపోతుందండి, ఇప్పుడు కూడా మునిగిపోయింది.
ఆ ఎమ్మెల్యే గారు
నిలబడిపోయి
మునిగిపోయింది
వస్తే ఈ కూడా ఏం చేస్తే మాకు చాలు. అది
రోడ్డు. ఇప్పుడు ఎమ్మెల్యే గారు వచ్చాక బాగా పోసారు.
ఇక్కడికి ఆ రోడ్డుకి. బాగుంది, బాగా పోసారు.
చెప్పండి అమ్మా, అంతకుముందు పరిస్థితి ఎలా ఉండేది, ఇప్పుడు రోడ్ల పరిస్థితి మీకు ఎలా అనిపిస్తుంది?
ఇది వరకు మరి గుంటలుగా ఉండిపోయేది కదా, నడుపుతా కూడా ఉండేది కదా అసలు. ఇప్పుడు బాగానే ఉంది, ఇప్పుడు బాగా పోసారు.
నీళ్లు నిలబడిపోయి
ఎమ్మెల్యే గారు బాగా చేస్తున్నారు, ఇంకా కూడా బాగా చేయాలి.
చేయాలంటే ఈ రోడ్డు కూడా మాకు కొంచెం
గుడికాడ నుంచి ఆ రోడ్డు వరకు కూడా మళ్ళీ పోయింది, బట్ ఏం లేదు.
పోతే
ఎమ్మెల్యే గారు గుడి ఆలయాన్ని కట్టిస్తున్నారు, వారికి పూర్తి ధన్యవాదాలు.
అవును
మా గుడి కట్టించినందుకు బాగా ధన్యవాదాలు, బాగా కృతజ్ఞతలు కూడా చెబుతున్నాం.
ఎమ్మెల్యే గారు.
ఈసారి ఎలక్షన్లు ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు?
అబ్బాయి చౌదరికి
abbayachowdary గారికి వేస్తాము.
ఎందుకని వేయాలనుకుంటున్నారు?
ఎమ్మెల్యే చేస్తున్నాడు.
ఇదివరకల్లా బాగా చేశారు, మాకు అన్ని బాగా చేస్తున్నారు కదా.
ఇదివరకు కనీసం మన మరుగుదొడ్లు కూడా మాకు,
రైతు భరోసా అని పిల్లలకని అన్నిటి బాగా చేస్తున్నారు కదా.
అలాగే మరుగుదొడ్లు కూడా మాకు
సంక్షేమ పథకాలు అన్నీ అందుతున్నాయా మీకు?
మొత్తం అసలు ఏం తేడా లేదు.
అన్ని పథకాలు వస్తున్నాయా? వాలంటీర్ వ్యవస్థ బాగుందంటారా?
అది కేంద్రకి వెళ్దామా?
బాగానే ఉందండి.
బురదలో నడిచేవాళ్ళం అండి, బాగా మోకాళ్ళు లోతు నీళ్ళల్లో.
ఇప్పుడు
ఇప్పుడు ఈ రోడ్డు పోసిన తర్వాత బాగానే ఉందండి, శుభ్రంగా.
ఈసారి మీ ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
వేస్తే abbayachowdary గారికి వేస్తామండి, ఆయనే వేసింది మరి.